హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం ఇంకో కొత్త వీడియోతో వచ్చేసాం. ఇదైతే మా ఇంట్లో మేము బిర్యానీ ఎలా చేసుకుంటున్నామో మీకు చూపిస్తున్నాం అనమాట. ఈరోజైతే మేము ఈ బిర్యానీని వన్ కేజీ చికెన్తో చేసుకుంటున్నాము, అది కూడా సోనా మసూరి రైస్తో. దీనికైతే ఫోర్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే టమాటోస్ కూడా ఫోరు, తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు, హాఫ్ లెమన్, తర్వాత గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, జింజర్ గార్లిక్ పేస్ట్ అనమాట ఇది. ఆ తర్వాత కొద్దిగా పెరుగు. ఇక్కడ ఆల్రెడీ మేము రైస్ని ఫైవ్ గ్లాసెస్ వన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్నాం అనమాట దీన్ని. ఆ తర్వాత వన్ కేజీ చికెన్ని క్లీన్గా వాష్ చేసుకున్నాం, వాష్ చేసి ఇలా పెట్టుకున్నాం మేము. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక five tablespoons of oil వేసుకున్నాము. ఆ తర్వాత బిర్యానీ మసాలా అంతా వేసాము. అది కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకున్నాము. అది కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయ్యాక ఒక పది పచ్చిమిరపకాయలని వేసుకున్నాము. ఇది కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత దీన్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు పెద్ద స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ దీంట్లో వేసుకున్నాం అనమాట. దీంట్లో మనము ఇది కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు దీన్ని మనం బాగా వేయించుకోవాలి. తర్వాత టమాటోస్ ఒక ఫోర్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయితే చాలు టమాటోస్. మళ్ళీ మనం చికెన్ యాడ్ చేసుకుంటాం కాబట్టి దాంతో పాటు టమాటోస్ కూడా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అంతా మసాలా ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో మనం ఉప్పు వేసుకుంటున్నాం కొద్దిగా, మీకు రుచికరమైనది వేసుకోండి. ఆ తర్వాత కారం కొద్దిగా వేసుకున్నాము, మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఒకసారి మనం మొత్తం కలిసేలాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకునేయాలి. మూత పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ అంతా పైకి తేలింది కదా, అడుగంటకుండా మధ్య మధ్యలో ఒకసారి మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట.
ఆ తర్వాత దీంట్లో కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాము, ఒక హాఫ్ కప్పు పెరుగు. ఆ తర్వాతే ఒక హాఫ్ లెమన్ వేసుకున్నాము. దీన్ని మొత్తం ఒకసారి మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు అంటేస్తుంది కాబట్టి కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఆ తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని అది కొంచెం ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలన్నమాట. దీంట్లో మా ఇంట్లో ఎలా చేస్తామంటే మేము ఫైవ్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాము, దీనికి ఫైవ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాం అనమాట మేము. కొంచెం సేపు అయినాక ముక్క కూడా మనం ఒకసారి చూసుకునేసి ఉడికిందా లేదా అని చూసుకొని మనం ఈ రైస్ని ఆ పీసెస్ పీసెస్లో వాటర్లో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
A few minutes later.
ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. దీంట్లో అయితే మనం కొత్తిమీర పుదీనా వేసుకొని కొద్దిసేపు మనం దీన్ని దమ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ అలాగా స్లో ఫ్లేమ్లోనే ఉడికి ఉడికించుకోవాలి. ఇప్పుడు తీసి చూసామంటే మనకు ఒకసారి చూసుకోవాలి కింద రైస్ అంతా బాగా ఉడికిపోయిందా లేదా అని చెప్పి ఒకసారి మనం కింద చూసుకున్నామంటే తెలుస్తుంది. ఇక్కడైతే మాకు బాగా ఉడికిపోయిందనమాట. ఫైవ్ గ్లాస్ వాటరే వేసాం మేము ఫైవ్ గ్లాస్ రైస్కి. సో మాకు బాగా ఉడికిపోయింది. ఇదే మా ఇంట్లో బిర్యానీ స్పెషాలిటీ అనమాట. ఇంకెక్కడైతే బిర్యానీ బాగా వచ్చింది మాకు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్స్లో మాకు చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you. Bye.